ఉద్యోగ మిత్రులందరికీ నమస్కారం అండి. ఇరవై ఒక్క నెలల డిఏ బకాయిలు రిటైర్మెంట్స్కి ఇవ్వడం అనేది ఆర్థికంగా తప్పు, అన్యాయమని అయితే ఉద్యోగ సంఘాలు అయితే వాపోతున్నాయి. ఇక డిఏ అంటే ఏంటి, దాని అసలు ఉద్దేశం ఏంటంటే, డిఏ అనేది ఉద్యోగుల వేతనంలో భాగం. ఇది ప్రభుత్వం ఉద్యోగులకు ద్రవ్యోల్బణం కారణంగా పెరిగిన జీవన వ్యయాన్ని సమతుల్యం చేయడానికి చెల్లించే ఒక పరిహారం. సంక్లిష్టంగా డిఏ అనేది ప్రస్తుత జీవన వ్యయాన్ని తగ్గించే హక్కు, అది రిటైర్మెంట్ బెనిఫిట్ కాదు. ప్రతి సంవత్సరం జనవరి మరియు జూలై నెలల్లో రెండు సార్లు కేంద్ర ప్రభుత్వం All India Consumer Price Index ఆధారంగా డిఏ పెంపు ప్రకటిస్తుంది. ఇది దేశవ్యాప్తంగా ఒక ఉత్తమ ఆర్థిక పద్ధతిగా గుర్తించబడింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వ నమూనాను అనుసరిస్తుంది. ఇక్కడ ఏం మారిందంటే, కొత్త జీవో ఎంఎస్ నెంబర్ అరవై ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం మూడు పాయింట్ అరవై నాలుగు శాతం డిఏ పెంపు ప్రకటించింది. ఇది ఒకటి జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వస్తుంది. ఈ జీవోలోని పేరా పదకొండు ప్రకారం జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు మొత్తం ఇరవై ఒక్క నెలల గల డిఏ బకాయిలు ఉద్యోగి రిటైర్మెంట్, విఆర్ఎస్ లేదా మరణం సమయంలో మాత్రమే చెల్లించబడతాయి. అంటే ఈ ఇరవై ఒక్క నెలల డిఏ బకాయిలు జనవరి రెండు వేల ఇరవై నాలుగు, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడే చెల్లించకుండా భవిష్యత్తులో రిటైర్మెంట్ లేదా మరణ సమయానికి మాత్రమే చెల్లిస్తామని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే సిపిఎస్ ఉద్యోగులపై ప్రభావం. సిపిఎస్ ఉద్యోగులు తమ వేతనం నుండి పది శాతం ప్రాన్ ఖాతాలో జమ చేస్తారు. ప్రభుత్వం కూడా పది శాతం మ్యాచింగ్ షేర్గా జమ చేయాలి. ఇది ఉద్యోగ పెన్షన్ ఫండ్ పెరుగుదలలో కీలకమైన భాగం. కానీ ఇరవై ఒక్క నెలల డిఏ బకాయిలను రిటైర్మెంట్ వరకు వాయిదా వేయడం వలన ఆ కాలానికి సంబంధించిన పది శాతం ఉద్యోగి ప్లస్ పది శాతం ప్రభుత్వ కంట్రిబ్యూషన్లు ప్రాన్లో జమ కావు. దీని ఫలితంగా పెన్షన్ కార్పస్ గ్రౌత్ ఆగిపోతుంది. పెన్షన్ మొత్తంలో దీర్ఘకాల నష్టం ఏర్పడుతుంది. ఇది పిఎఫ్ఆర్డిఏ మార్గదర్శకాలకు వ్యతిరేకం. అలాగే ఓపీఎస్ ఉద్యోగులపై ప్రభావం. ఓపీఎస్ ఉద్యోగులకు ఇంతవరకు డిఏ బకాయిలు జీపీఎఫ్ ఖాతాలో జమ చేయబడేవి. దాంతో వారికి సగటున ఎనిమిది శాతం వడ్డీ లభించేది. ఇప్పుడు ఆ అవకాశం లేకపోవడం వలన ప్రత్యక్ష వడ్డీ నష్టం తప్పదు. ఇక ఇరవై ఒక నెలల డిఏ మొత్తాన్ని రిటైర్మెంట్ లేదా మరణ సమయంలో చెల్లించే వరకు నిలిపివేయడం వలన ఆ సమయానికి ద్రవ్యోల్బణం కారణంగా రూపాయి విలువ తగ్గిపోతుంది. దాంతో ఆ మొత్తానికి ప్రస్తుత విలువతో పోలిస్తే తక్కువ కొనుగోలు శక్తి మాత్రమే ఉంటుంది. అంటే ఈ రోజు రూపాయి విలువ భవిష్యత్తులో తగ్గిపోతుంది. కాబట్టి ఈ బకాయిల చెల్లింపు ఉద్యోగుల జీవన వ్యయ పరిహార లక్ష్యాన్ని దెబ్బతీస్తుంది. ఏది ఏమైనా ఈ విధంగా గారీ చేయడం ఉద్యోగులకు ఆర్థికంగా అన్యాయమే అని ఉద్యోగ సంఘాల నాయకులు మరియు ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు విడుదల చేసిన డిఏ జీవోలో బకాయిల చెల్లింపు విషయమై రిటైర్మెంట్ తర్వాత అని చెప్పబడినటువంటి విషయంలో మన సంఘ ఉద్యోగుల తీవ్ర అభ్యంతరాలను, అభిప్రాయాలను ముఖ్యమంత్రి కార్యాలయం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడం అయింది. జీవోను రివైజ్ చేయాలని కోరడం కూడా జరిగింది. ఈ విషయంలో మన ఖచ్చితమైన అభిప్రాయాన్ని తెలియజేయడం జరిగింది. ఈ విషయంపై జరిగిన అంశాలను వారు గమనంలోకి తీసుకొని చర్చించి అతి త్వరలో పరిష్కారం చేస్తామని తెలియజేయడం కూడా జరిగింది.